శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల. అన్న ఫైనల్ అందరూ కూడా ముందుగా తెలియజేస్తున్నా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకటేశ్వర గారు, ప్యాపిలి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత కన్నా మొదటి రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాలా? ప్రతి సంక్రాంతి గల్లుళ్ళు వస్తారు, ఈ సంక్రాంతికి మొగుడు వచ్చాడు. ఆహాహాహా, కేకలు విజిల్స్. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 1 నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. స్టేట్ అయినా, సెంటర్ అయినా, పవర్ అయినా, పొగరైనా, పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా, నేను దిగనంత వరకే. First stepping, history repeat. ఆహాహా, 20 రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే బసిరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారికి 10,000 రూపాయల కట్ట కట్ట. ఆహాహాహా.
అన్న సైడ్ వెళ్ళాలి అందరూ కూడా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 2 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. చెప్పండి వారికి, నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఆహాహా, కేకలు విజిల్స్. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటారు రాజు. బయటకు వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మంచి హెవీ కాంపిటీషన్ జత డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, పట్టుకోడు. చివరి జత వారు బయలుదేరావాలా? ఆహాహాహా. నక్కి నక్కి ఎదుర్కొంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి రాజు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
క్లారిటీ 480లో పెట్టుకొని చూడండి, మంచి క్లారిటీతో వస్తుందండి.
మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
480లో పెట్టుకొని చూడండి. వెంకట్ గారు హాయ్ అండి. చిన్న గారు హాయ్.
ఆహాహాహా. ఆహాహాహా. కేకలు విజిల్స్. ఆహాహాహా.
బ్యాక్.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
రాజు గారు హాయ్ అండి. వెంకటేష్ గారు హాయ్.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఎవరు పెట్టని రేటు కూడా ఒకే ఒక గిత్తను ఆనాడు 22 లక్షల రూపాయలకు కూడా కొనడం జరిగింది. మరి బాహుబలి గిత్తను ఎవరు కూడా ఆ రేటు ఎవరు కూడా పెట్టలేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 22 లక్షల రూపాయలకు కొనడం జరిగింది. మరి బాహుబలి గిత్తను అమ్మిన వారు గీతామృత చౌదరి వారు, కర్నూలు వారు. కొన్నవారు డాక్టర్ గురునాథ్ గారు, ఒంగోలు జాతి పశుపోషకులు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వాస్తవులు.
శివారెడ్డి గారు హాయ్ అండి. మధు గారు హాయ్.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మిత్రమా. 25 ఏళ్ళ నా కొడుకు నా కళ్ళ ముందుకు వచ్చేంత వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు, రాజుగాని దెబ్బకు తిరుగులేదు.
రామకృష్ణ గారు హాయ్. శంకర్ గారు హాయ్. శేఖర్ గారు హాయ్. లైవ్ లేకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
సంజీవ్ రెడ్డి హాయ్.
ఆహాహా, ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగుతూ బ్రేకుల్లోనే బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా ఎటు నుంచి రెగబట్టుకొచ్చినా కొడక ఇంచు కూడా బెదపడును. చివరి జత వారు బయలుదేరావాలా?
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి 7 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 20 రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే 10,000 రూపాయల కన్సలేషన్ బహుమతి బసిరెడ్డి గోపాల్ రెడ్డి గారు. మొదటి బహుమతి 50,000 రూపాయలు. కట్ట కట్ట మురళీకృష్ణ గారు కట్ట. ఆహాహాహా! పులివెందుల పూర్ణంగా కోట నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బలగం పొలాల్లో పడుకున్నా వదలను, తొక్కుకుంటూ పోతా. ఆహాహా!
డ్రైవర్ రవి గారు అండి, ఇల్లూరు రవి గారు, young and dynamic driver, high speed driver అండి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది వీడియో. Thank you for coming live.
చెప్పమంటారా? చెప్పాలా? 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! ఏ బిడ్డ, ఇది నా అడ్డా, కొత్తకోట అడ్డా, సంక్రాంతి అడ్డా. 20 రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే 10,000 రూపాయల కన్సలేషన్ బహుమతి బసిరెడ్డి గోపాల్ రెడ్డి గారు. ఆహాహాహా! ఆహాహాహాహా! కేకలు విజిల్స్.
Thank you అండి, thank you for coming live. Live లేక వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
శ్రీధర్ గారు హాయ్, రామకృష్ణ గారు హాయ్.
మొదటి స్థానానికి 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
నీది అంతరమైతే నాది అనంతపురం. పుట్టింది పొడిచర్ల, చదివింది అనంతపురం, రోని కర్నూలు. చివరి జత వారు బయలుదేరవాలా?
డ్రైవర్ రవి గారండి, రవి గారు, నాగేష్ గారు హాయ్, రామ్స్ గారు హాయ్ అండి, శ్రీధర్ గారు hi. Heavy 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 competition చేత మరి కొత్తకోట గ్రామం.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకటేష్ గారు ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా కమాండ్, చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం ఇటిక్యాల మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి జత కన్నా 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహాహా, ఏ నీకు కావాల్సింది నేను, నాతో పెట్టుకో, 10 మందితో రా, 10 10 పెంచుకుంటురా, 10 సార్లు రా. ఆహాహాహాహా, కేకలు విజిల్స్. ఆహాహా, చివరి జత వారు బయలుదేరవారా?
SHA bulls, RMR Ongole bulls hi అండి. షేక్ మహమ్మద్ రఫీ గారు హాయ్. ఫస్ట్ ప్లేస్లో శనగపల్లి అండి, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కంబైండ్.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ప్యాపిలి మండలం డోన్, ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి కంబైండ్ జత ఫస్ట్.
మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అడ్డాకులు అజయ్ గారు హాయ్.
డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వరుస పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరవాలా?
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి please please please. Thank you live చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Basava బాహుబలి బల్లాలదేవా 20 రౌండ్లు పూర్తి చేసి ఒక్కడికి దూరాన్ని లాగితే 10,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్రకటించిన వారు బసిరెడ్డి గోపాల్ రెడ్డి గారి కట్ట, కట్ట గోపాల్ రెడ్డి గారి కట్ట. అబ్బో, రాజుగారి దెబ్బ పడితే హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా హెల్మెట్ దొరకదు. అబ్బా, సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. హాహా, 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా?
KTP bulls hi అండి. సల్మాన్ గారు మీదే నెట్వర్క్ ప్రాబ్లం ఒకసారి చూసుకోండి, ఇక్కడ బాగానే ఉంది.
కేకలు విజిల్స్, బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు.
మొత్తం 15 జతలు బ్రో, ఇంకా ఒకే ఒక్క జత ఉంది, చివరి జత. Thank you, thank you అండి లైవ్ లేకి వచ్చినందుకు. పొద్దున్న నుంచి ఇప్పుడు వచ్చినదండి హైయెస్ట్ లైవ్ వ్యూవర్స్. మీరు కూడా లైక్ చేయండి please. Thank you, thank you.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది.
రాజేష్ గారు హాయ్ బ్రో, సూపర్,
20 రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే 15,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి డ్రైవర్ గోపాల్ గారు.
thank you.
మొత్తం 35,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి.
Ravi గారండి,
కేకలు విజిల్స్.
మోహన్ గారు హాయ్, అడ్డాకుల అజయ్ గారు హాయ్, డ్రైవర్ రవి గారండి, యంగ్ అండ్ డైనమిక్ డ్రైవర్.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు అత్తగారింటికి రావాలా, తిరగాల. 17 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట కట్ట, ఎక్స్ మార్కెట్ వారి కట్ట, మురళీకృష్ణ వారి కట్ట.
అటు చివరికి వెళ్ళి తిరిగి 17 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి సాధించవచ్చు. 20 రౌండ్లు పూర్తి చేసి ఒక్క అడుగు దూరాన్ని లాగితే 15,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. డ్రైవర్ గోపాల్ గారు అటు చివరికి వెళ్ళి తిరిగి 17 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మినిట్ ఒక్క నిమిషము ఉన్నది. 17వ రౌండ్ 19, 17వ రౌండ్ 19 నిమిషాల 15 సెకండ్లు. సమయం 40 సెకండ్లు. ఈ రౌండ్ లో 17 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 30 సెకండ్లు. ఈ రౌండ్ లో 17 అడుగుల 6 ఇంచుల దూరాన్ని. సమయం 20 సెకండ్లు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయండి. సమయం పూర్తయింది. Young and dynamic driver Ravi గారు సూపర్ డ్రైవింగ్ అండి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి చేత వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 5236 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతాయి. కదా క్లాస్ పెట్టారా? 17 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 136 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి 14వ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అన్న సైడ్ వెళ్ళాలి, అంతా సైడ్ వెళ్ళాలా అన్న, సైడ్ వెళ్ళిపోవాలంతా. చివరి జత వారు బయలుదేరావాలా? లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్సీఆర్ బుల్స్ నారా క్రాంతి చౌదరి గారు, చింతలాపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లాలో.
అన్న దయచేసి ఇప్పటికప్పుడు దయచేసి అందరూ సైడ్ వెళ్ళిపోవాలా, ముందు వల్ల తెలియజేస్తున్నా. నువ్వు ఎవరు కోర్టులో ఉన్నా కూడా పోలీసు వాళ్ళు చర్య తీసుకోవాల్సి వస్తుంది. ఇక ముందుగా తెలియజేస్తున్నా. అన్న ట్రాక్టర్ రావాలా, బండ పాయింట్లు పెట్టాలా? అన్నా బండి ట్రాక్టర్ పాయింట్లు పెట్టాలా? చివరి జత వారు బయలుదేరి రావాలా, బండ పాయింట్లు పెట్టాలా? అన్న అవతల సంత బయట వెళ్ళాలా? ముందు తెలియజేస్తున్నా. సార్ పోలీసు వాళ్ళు చర్యలు తీసుకుంటారు.